హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను తిరుపతికి వచ్చానమాట. సో తిరుపతిలో మేము Cotton Sarees చూద్దామని ఇక్కడ బోడగల silks and sarees సెంటర్కి వచ్చాను. సో ఈ షాప్లో అయితే శారీస్ చాలా బాగున్నాయండి. సో మేము ఏమేమి షాపింగ్ చేసామనేది ఈ వీడియోలో ఉంటుంది. Let's get started.
నా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ కని తిరుపతి వెళ్ళాను. సో అక్కడ నేను షాపింగ్ చేస్తూ ఉండగా బయట నుండి ఇలా శారీస్ కనపడ్డాయి. అన్నీ కూడా Cotton Sarees లాగా ఉన్నాయి. సో ఒక లుక్ వేద్దామని లోపలికి వెళ్ళాను. ఈ షాప్ వచ్చేసి తిరుపతిలో వివి మహల్ రోడ్లో ఉందండి. ఈ షాప్లో అయితే అన్ని cotton sarees and handloom sarees ఉన్నాయి. శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ కలెక్షన్ బాగుంది, వీడియో తీసుకుందామని వీడియో తీసుకుంటుండగా మా ఫ్రెండ్ అంది, ఈ షాప్కి పొలిటీషియన్స్ ఎక్కువగా వస్తూ ఉంటారంట, అంటే గల్లా అరుణకుమారి గారు అలాంటి వాళ్ళు ఎక్కువగా ఈ షాప్కి వచ్చి కొంటూ ఉంటారంట అంది. సో ఇక లోపలికి వెళ్ళిపోయాను నేను. ఇక లోపలికి వెళ్ళగానే శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా చాలా డీసెంట్గా అనిపించాయి నాకు. ప్రింట్స్ కానీ డిజైన్స్ కానివ్వండి చాలా బాగా అనిపించాయి.
ఇక ఫస్ట్
అయితే మాకు కాటన్ శారీస్లో నెట్ శారీస్ చూపించారు, అలాగే కోటా శారీస్, అలాగే చందేరి సిల్క్, చందేరి Cotton Sarees చూపించారు. అన్నీ కూడా ప్రింట్స్ చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి ప్రింట్స్ ఎలా ఉన్నాయో. బ్లాక్ ప్రింట్స్ వచ్చి చాలా బాగా ఉన్నాయి. ఈ సమ్మర్లో ఇలాంటి శారీస్ కట్టుకుంటే చాలా అఫీషియల్గా డిగ్నిఫైడ్గా కనిపిస్తాం మనం. ఈ శారీ వచ్చి టసర్ సిల్క్ అండి. సో టసర్ సిల్క్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో అన్నీ కూడా బాగున్నాయి. ఈ శారీస్ అన్నీ కూడా ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయి. సో మనకు ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో మనం తీసుకోవచ్చు. మామూలుగా Cotton Sarees అంటే అన్ని చోట్ల దొరుకుతాయి, కానీ ఇక్కడ మాత్రం నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. కట్టుకుంటే మాత్రం చాలా డిఫరెంట్గా మనం కనపడతాం, అంటే డిగ్నిఫైడ్గా ఉంటాయి ఇలాంటి శారీస్ అన్నీ కూడా. ఈ ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో, అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఈ సమ్మర్లో ఇలాంటి కలర్స్, ఇలాంటి కాంబినేషన్ కట్టుకుంటే చాలా కూల్గా కనపడతాం మనం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand three hundred and eighty five rupees అండి. సో ఈ శారీ ప్రైస్ కూడా సేమే ఉంది. ఇక్కడ ఒక ఆరెంజ్ శారీ చూసాము. సో ఈ ప్రింట్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషను ఆరెంజ్కి పింక్ బార్డర్ వచ్చింది. సో కట్టుకుంటే చాలా కలర్ఫుల్గా కనిపిస్తాం మనం. సో నేను ఒకసారి ట్రై చేస్తున్నాను పట్టుకొని.
ఈ శారీస్ వచ్చేసి చందేరి సిల్క్ అంటండి. సో ఇవి కూడా బాగున్నాయి. సో నాకైతే లెనిన్ లాగా అనిపించాయి. సో వీటి కాస్ట్ వచ్చేసి two thousand nine hundred and ninety five, అంటే దాదాపు మూడు వేల రూపాయలు అన్నమాట. సో మనకి మళ్ళీ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఇక మేమైతే ఇక్కడున్న చీరలన్నీ కూడా తిరిగేసాము. అన్నీ కూడా బాగున్నాయి. ఏది తీసుకోవాలో కూడా కన్ఫ్యూజన్లో ఉన్నాము.
ఇదిగోండి,
ఇది సూపర్గా ఉంది.
ఇది ఇది రెండు నచ్చారు.
ఇది కూడా బాగుండదు.
అది కూడా కలంకారీ డిజైన్.
అది ఎక్కువ అంతా సన్న ఫ్లవర్స్ వచ్చి బాగుండవు.
ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇది.
ఇది బ్లౌజ్. ఓకే,
ఇది ప్లెయిన్ వచ్చింది.
ఇవెంత రేట్ ఎంత అన్నా?
అది అది టిష్యూ వచ్చింది మేడం.
అదేందో చూడు, మడతలో ఏం కాదు కదా.
దీనికంటే తగ్గుద్ది మేడం, దీనికంటే తగ్గుద్ది రేటు చెప్తాను మేడం.
ఆ?
ఇది ఇరవై ఐదు యాభై మేడం. ఇది ఎక్కడ ఉంది చూడండి, మీ
ఈ శారీ వచ్చేసి చందేరి సిల్క్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా బాగుంది. సో ఈ బ్లూ కాటన్ శారీ కూడా చాలా బాగా నచ్చింది మాకు. ఇక్కడ చందేరి సిల్క్లో ఇంకొకటి చూస్తున్నాము, గ్రీన్కి ఆరెంజ్ కాంబినేషన్ అనమాట. సో ఈ శారీ కూడా బాగా నచ్చింది నాకు. అండ్ ఇంకొకటి చూశాను, మెరూన్కి గ్రీన్ బార్డర్ ఇచ్చారు. ఇది ఇక్కత్ డిజైన్లో వచ్చింది. సో ఇది కూడా చందేరి సిల్కే అన్నారు. సో ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ అనమాట. సో ఈ శారీ కూడా నాకు బాగా నచ్చింది. అండ్ ఇంకోటి గ్రీన్ శారీ కూడా బాగుంది, ఇది కూడా. సో ఇది కూడా చందేరి సిల్క్లోనే అండి. లైట్ స్కై బ్లూకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చిందండి. సో ఈ కలర్ కాంబినేషన్ నాకైతే చాలా బాగా నచ్చింది. పళ్ళు అయితే మెరూన్ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా మెరూన్ వచ్చింది. సో ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా పక్కన పెట్టుకున్నాను.
నమస్కారం అమ్మా.
నమస్తే అన్న. అదే మేము కాటన్ చీరలు చూసి లోపలికి వచ్చాము.
నమస్కారం. ఉమ్,
చాలా బాగున్నాయండి మీ షాప్లో శారీస్.
అమ్మా
అన్న, ఇక్కడికి గల్లా అరుణకుమారి గారు వాళ్ళు వస్తున్నారని విన్నాము, నిజమేనా?
ఆ, వస్తూ ఉంటారు. ఆ, నిజమేనమ్మా, అందరూ వస్తారమ్మా.
ఓకే
అఫిషియల్స్ అంతా వస్తారు. ఇక్కడ మా కలెక్షన్స్ అంతా అఫిషియల్ టైప్లో ఉంటుంది.
ఓకే ఓకే
మాకు నైన్టీ నైంటీ ఫోర్లోనే నేషనల్ అవార్డు వచ్చింది బెస్ట్ డిజైనర్స్.
ఓకే. అంటే ఓన్లీ కాటన్ శారీసే అన్న, handlooms?
Cotton sarees, మా Handloom sarees, handloom specialization.
Okay
అన్ని రకాల హ్యాండ్లూమ్తో పాటు వారణాసి ఉంటుంది, కలకత్తా ఉంటుంది, అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే,
అక్కడ కూడా మాకు లూమ్స్ తోటి కాంట్రాక్ట్ పెట్టుకొని చేయిస్తాం వారణాసి కూడా.
అదేలేండి. ఓకే ఓకే ఓకే.
అవి
నా నా వీడియో చూసి ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అయితే ఏమన్నా డిస్కౌంట్ అది ఇస్తారా?
డిస్కౌంట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తామమ్మా, ట్వంటీ పర్సెంట్ ఇస్తాం డిస్కౌంట్.
ట్వంటీ పర్సెంటా? ఓకే అండి.
ఇక వీళ్ళ దగ్గర హ్యాండ్లూమ్స్ పట్టు శారీ కూడా ఉన్నాయండి. సో పట్టు శారీస్ అయితే ట్వంటీ థౌజండ్ వరకు కాస్ట్ ఉన్నాయి. సో ఇవి పైతానీ పట్టు శారీస్ అంట. సో వీటి కాస్ట్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయి ప్రైజు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, సపోటా కలర్కి వైలెట్ కలర్ వచ్చింది, అంటే లావెండర్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. సో ఈ పట్టు శారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర మగ్గాలపై నేసిన పట్టు చీరలు ఉన్నాయండి. సో అన్నీ కూడా హ్యాండ్లూమ్సే. అంటే మనం రెగ్యులర్గా చూసే డార్క్ కలర్ కాంబినేషన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. కొన్ని పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, కొన్ని లైట్ డార్క్ కలర్స్లో ఉన్నాయి. ఇవైతే ఉప్పాడ పట్టు టైప్ అన్నారు. సో వీటిలో కూడా చూపించారు. అలాగే టస్సర్ శారీస్లో అయితే చాలా బాగున్నాయండి. ఇవి కట్టుకుంటే మనం చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తాము. సో ఈ రెడ్ శారీ పైన ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్స్ వచ్చి. సో దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉంది. అండ్ అలాగే ఆర్గంజా శారీస్ కూడా చూపించారు. అంటే ఒక శారీ వేశారనమాట, ఎలా ఉంటుందో ఏంటనేది. సో దాని కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌజండ్ వరకు ఉంది. సో క్లాత్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ అనేది.
ప్యూర్ ప్యూర్ పట్టమ్మ, ప్యూర్ పట్టమ్మ,
ఇది ఇది నాలుగు. ఓకే.
పట్టుకో, ఓపెన్
కాశ్మీర్ సిల్క్.
కాశ్మీరీ సిల్క్.
బలం మనకు బలం ఉంటుంది కట్టుకుంటే.
నీ కట్టుకున్నట్టు కూడా ఉంటుంది.
వీళ్ళ దగ్గర కాశ్మీరీ సిల్క్స్ కూడా ఉన్నాయండి. సో కాశ్మీరీ సిల్క్ పైన బాతిక్ ప్రింట్ వచ్చి చాలా బాగున్నాయి. సో ఫైనల్గా మేము సెలెక్ట్ చేసుకున్న శారీస్ ఇవి. సో నేను, మా ఫ్రెండ్, మా వదిన అందరం కలిసి శారీస్ తీసుకున్నాము. సో ఇదండి నేను చేసిన షాపింగ్.
ఇదండి ఈ షాప్లో శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి మాకు. అన్ని Cotton Sarees ఉన్నాయి అండ్ హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయి. సో ఈ షాప్ నెంబర్ అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందంట, మీకు కొరియర్ కూడా చేస్తారట. సో అదండి, నా ద్వారా కూడా మీకు స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో అదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.